Come in. చెప్పండి.
నాకు ప్రాబ్లం ఉంది సార్.
ఏంటది?
ఏ విషయమైనా సరే 5 సెకండ్ల కన్నా ఎక్కువసేపు గుర్తుకుండట్లేదు సార్.
అవునా? మరేం పర్వాలేదు, నేను ఈ జిల్లాలోని పేరు మోసిన డాక్టర్ని. నేను మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను.
ఏం ప్రాబ్లం?
ఇప్పుడే కదమ్మా చెప్పావు.
నాకేం గుర్తులేదు డాక్టర్ గారు.
ఓహో, ఇది అదా?
ఏది?
చూడమ్మా, మీ బాధ నాకు అర్థమైంది.
ఏం బాధ?
చూడమ్మా, ఇది హాస్పిటల్, నేను డాక్టర్ని, ఓకేనా?
సరే, ఏంటో చెప్పు.
నువ్వు ఏం చేస్తుంటావు అమ్మా?
అవును, ఏం చేస్తుంటాను?
నీకు పెళ్ళయిందా? ఇంట్లో అన్నా చెప్పొచ్చావా? సరే, ఈ టాబ్లెట్లు వాడు.
టాబ్లెట్లు ఏంటి?